నమస్కారం. ఇవాళ జగన్ ఇంటి గురించి ఇంటి గుట్టు అని ఆంధ్రజ్యోతి పేపర్లో రాసిన శీర్షిక మీద ఒకసారి విశ్లేషించుకుందాం. జగన్ ఇంటి గుట్టు, తాడేపల్లి ప్యాలెస్కు జనం సొమ్ముతో సోకులు, ఇంటిని క్యాంపస్ ఆఫీసుగా మార్చి హంగామా, ఆర్అండ్బి ద్వారా గుట్టుగా కోట్ల రూపాయల ఖర్చు, జీవోలు ఇతర ఆదేశాలన్నీ రహస్యం, ఏసీల కోసం ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, ఆలయాల సెట్టింగ్ల కోసం ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలు, టేబుళ్ళు ఇతర ఫర్నిచర్ కోసం ఒకటి పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు, సోఫాలు కుర్చీలు ఇతరత్ర కోసం నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, టెలి వీడియో టెలికాన్ఫరెన్స్ల కోసం మూడు పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలు, కిటికీలు తలుపులకి డెబ్బై మూడు లక్షలు. కళ్ళు చెదిరే ఫర్నిచరు, విలాసవంతమైన సదుపాయాలు, అబ్బో చూడడానికి ఇంద్రభవనాన్నే తలపిస్తుంది. ఇందుకోసం చేసిన ఖర్చు అక్షరాల నలభై ఐదు పాయింట్ ఐదు నాలుగు కోట్ల రూపాయలు. పేదల పక్షపాతిని చెప్పుకునే జగన్ తాడేపల్లి ప్యాలెస్ కోసం మాత్రం ఖజానా నుంచి ఖర్చు చేసిన సొమ్ము అక్షరాల నలభై ఐదు కోట్లు. కొత్తగా నిర్మించిన జగన్ ఇంటికి అల్యూమి అల్యూమినియం కిటికీలు, దృఢమైన చెక్క తలుపులు ఏర్పాటుకు డెబ్బై మూడు డెబ్బై మూడు లక్షలు ఖర్చు చేశారు. జగన్ రక్షణ కోసం ఆయన ఇల్లు పరిసరాల్లో తదుపరి చర్యలకు ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు. ఇంటి వద్దే ప్రత్యేక హెలిప్యాడ్, దానికి ఫెన్సింగు, అప్రోచ్ రోడ్డు నిర్మాణం కోసం నలభై లక్షల రూపాయలు, హెలీప్యాడ్ వద్ద గార్డ్ రూము, ఇతర సదుపాయాల కోసం పదమూడున్నర లక్షల నగదు, సీఎం నివాసం వద్ద పర్మనెంట్ బ్యారికేటింగ్ ఏర్పాటుకు డెబ్బై ఐదు లక్షల రూపాయలు, అత్యాధునిక ఏసీల ఏర్పాటుకు కోటిన్నర ఖర్చు. భద్రత చర్యలో భాగంగా వ్యూ కట్టర్ ఏర్పాటు పేరిట ప్రైవేటు భూమిని సేకరించారు. ఈ భూమికి పరిహారంగా మూడు పాయింట్ రెండు ఐదు కోట్లు విడుదల చేశారు. క్యాంప్ ఆఫీసు ఇంట్లో అవసరాల నిమిత్తం వివిఐపి ఏర్పాట్ల పద్దు కింద నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయల విలువైన సోఫాలు, కుర్చీలు, రిక్లైనర్లు, లాంజ్ సోఫాలు సమకూర్చినట్టుగా ఆర్అండ్బి అధికార వర్గాలు చెబుతున్నాయి. క్యాంప్ ఆఫీస్ పరిధిలో జరిగే సమావేశాల కోసం ఒకటి పాయింట్ మూడు ఏళ్ళ మూడు ఏడు కోట్ల రూపాయల విలువైన టేబుల్స్, ఇతర ఫర్నిచర్ను సమకూర్చినట్టుగా ఆర్అండ్బి క్లియర్గా లెక్కలు చెబుతూ ఉన్నాయి. జగన్ ఇంటి చుట్టూ ఉన్న రహదారిని విస్తరించడం కోసం పేదల ఇళ్లను ఖాళీ చేయించారు. వారికి పరిహారం నిమిత్తం ఏడు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలను ఆర్ఎన్బితో ఇప్పించారు.
ప్రభుత్వం గుట్ ఈ గుట్టును విప్ విప్పుతుందా? ఖచ్చితంగా చంద్రబాబు గారు ఈ గుట్టును విప్పాలండి. మరి ఇదే చూసుకుంటే గతంలో అసెంబ్లీ ఫర్నిచరు మిస్ అయిందని చెప్పేసి కోడెల శివప్రసాదరావు గారి మీద, మాజీ స్పీకర్ గారి మీద ఎన్నో అభండాలు వేశారు. ఫర్నిచర్ దొంగ అని చాలా చీప్గా చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా మాట్లాడారు. ఆయన మీద ఒక రెండు రకాల సెక్షన్లతో కేసు కూడా ఫైల్ చేశారు. మరి ఆయన దీనికి ముందు ఐదు రకాల శాఖల్లో మంత్రిగా పనిచేశారు. ప్రతి శాఖకు ఒక వన్నె తెచ్చిన వ్యక్తి డాక్టర్ కోడెల. అలాంటి వ్యక్తి మీద అలా చీప్గా మాట్లాడి ప్రతి ఒక్కళ్ళు అవమానంగా మాట్లాడేసరికి ఆయన తట్టుకోలేక, ఈ అసెంబ్లీ ఫర్నిచర్ ఆయనకేమన్నా ఆ విషయం అంటండి, కానీ ఆయన పెట్టిన బాధలు, ఆయన పెట్టిన మానసిక హింసకి ఆయన తట్టుకోలేక బలన్మరణం చెందారు, ఉరివేసుకొని చనిపోయారు. మరి ఇవాళ ఇప్పుడే లెక్కలు చూస్తాం, ఇన్ని రకాల డబ్బు, ఇన్ని రకాల అవసరాల కోసం, లేనిపోని హంగామా కోసం హెలిప్యాడ్ అవసరమా నీకు? ఇనుప రేకులు నీకు చుట్టూ ప్రహరీ కోసం అవసరమా? నీకోసం పేదవాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాలా? వాళ్ళందరి కోసం ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు చెల్లించాలా? ఎంత ఇది? సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలు. మరి కోడెల గారితో పోల్చుకుంటే ఇది ఎన్ని రెట్లు అధికం? మరి అక్కడ చేశారో లేదో కూడా తెలియదు కోడెల గారు. కానీ ఆయన మరణానికి వైసీపీ ప్రభుత్వం అంతా ప్రత్యేకంగాని పరోక్షంగాని బాధ్యత వహించాల్సిందే. మరి కోడెల గారితో పోలిస్తే ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు పెట్టాలి, ఎన్ని కేసులు పెట్టాలి, ఎప్పుడు ఇతన్ని అరెస్ట్ చేయాలి? దయచేసి చంద్రబాబు గారు దీని మీద మన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని జగన్ని వీలైన కేసులు పెట్టి ఆయన తప్పులు ఆయనకే తెలిసేటట్టుగా, మరి పేదవాడికి ఒక సెంటు భూమి మాత్రమే ఇచ్చి ఏం చెప్పుకున్నారండి? ఒక సెంటు భూమికే ఇంత ఇదిగా ఫీల్ అయ్యారే, మరి మీకు మాత్రం ఇన్ని ఎకరాల ఎకరాల్లో మీకు ప్యాలెస్లా, భవనాలా? ప్రజలు ఇదంతా గమనించరు అనుకుంటున్నారా? అందుకే కదా మీకు కేవలం పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి, మహాకూటమికి నూట అరవై ఐదు సీట్లు ఇచ్చి, మీకు పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి కనీసం ప్రత్యేక హోదా కూడా ఇవ్వలేదంటే ఇంకా అంతకంటే ఘోరమైన అవమానం ఇంకోటి ఉండదు. మీరు ఈసారి పోటీ చేయడానికి కూడా అర్హులు కాదు. ఇది ఖచ్చితంగా ప్రజలందరూ గమనిస్తున్నారు.